సో మనం ఇప్పుడు ఐవీఎఫ్ కానీ ఐయుఐ కానీ చేసిన తర్వాత చాలామంది ఏంటంటే మా బేబీ ఫ్యూచర్లో హెల్తీగా ఉంటుందా, ఏమీ కాంప్లికేషన్స్ రావు కదా, నేను హెల్తీగా ఉంటాను అనే క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు కదా మ్యామ్. సో నిజంగానే ఈ క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేస్తారు?
యా, సో డెఫినెట్లీ చాలా కన్సర్న్స్ ఉంటాయి. మా హెల్త్ పాడవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్, మాకు ఒళ్ళు పాడైపోతుందేమో, మేము లావెక్కిపోతున్నాము, సో అది చాలామంది అంటూ ఉంటారు.
ఫస్ట్ అదే.
అండ్ చాలా పెయిన్ఫుల్ ప్రొసీజర్, అన్ని ఇంజెక్షన్స్ తీసుకోవాలి, బేబీ ఎలా ఉంటుంది, మీరు బేబీని ల్యాబ్లో మీరు తయారు చేస్తున్నారు, సో ఆ తయారు చేసే విధానంలో ఏదైనా పొరపాటు జరుగుతుందా, హెల్తీగా పుడతారా, ఇవన్నీ చాలా common questions. But to be frank, ఇప్పటి వరకు మనం 49లో మోర్ దెన్ 10,000 కపుల్స్కి బేబీస్ అందజేశాము. And it's is an absolutely safe procedure. ఈ తల్లికి కానీ బేబీకి కానీ ఎటువంటి ప్రాబ్లం వచ్చేది ఉన్నా కూడా మేము డెఫినెట్లీ దాన్ని ఆపుతాము. సో ఎంత సేఫ్టీ అనేది మాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి లేకుండా మనం ప్రోటోకాల్ కానీ, మనం వాడే మెడికేషన్స్ కానీ, మన ల్యాబ్లో సేఫ్టీ కానీ మెయింటైన్ చేయడమే మా మోటో. సో పెయిన్ అనేది పెద్ద విషయం కాదు, సైడ్ ఎఫెక్ట్స్ లేనివి మెడిసిన్సే మేము వాడతాము. ఎటువంటి ప్రాబ్లం ఎంబ్రియోకి కానీ పుట్టబోయే బేబీకి కానీ రాకుండా ఉండేలానే మా ల్యాబ్ మెయింటైన్ చేస్తాం. కాబట్టి అటువంటి సందేహాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. డెఫినెట్లీ మీకు ఒక హెల్దీ బేబీ పుట్టాలనే మేము మా ప్రయత్నం చేస్తాం. కాబట్టి అటువంటి భయాలు పెట్టుకోవాల్సిన, ఎంత ప్రాబ్లం ఉన్నా మేము ఇది ప్రాబ్లం ఇది ట్రీట్మెంట్ అనగానే నాకు న్యాచురల్గా పుట్టరా, మేము న్యాచురల్గా మీరు పుట్టిస్తారనే మీ దగ్గరకు వచ్చాము.
న్యాచురల్గా కావాలి,
It's a common thing. But of course వాళ్ళకున్న ప్రాబ్లం ఏంటి, దాని తీవ్రత ఏంటి, అసలు ఆ న్యాచురల్గా పుట్టడానికి అవకాశం ఏంటి అనేది నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి కౌన్సిల్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది చెప్తాం. సో ఎవరికి ఏ కపుల్లో కూడా నేను మీకు న్యాచురల్గా pregnancy వచ్చే అవకాశమే లేదు అని అయితే చెప్పను. జీరో కౌంట్ ఉంటే తప్ప ఇంకా వేరే ఏ ఏ సందర్భాల్లో అయినా కూడా అసలు లేదు అని చెప్పను.
ఆప్షన్ లేదు అంటే.
There is a very less chance, దీనికి ఇంతే అవకాశం ఉంది, ఇలా చేస్తే అవకాశం పెరుగుతుంది అనేది కౌన్సిల్ చేస్తే వింటారు. ఎవరికైనా ముందు యాక్సెప్ట్ చేయడం కష్టమే. ఇప్పుడు ఎవరికైనా న్యాచురల్గా pregnancy వస్తే దాన్ని ఆనందం వేరు కాబట్టి మీకు ప్రాబ్లం ఉంది, మీకు ట్రీట్మెంట్ అవసరము అంటే they will not accept immediately. So కొంచెం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తే డెఫినెట్లీ వింటారు.